నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. 2025 జూలై మాసం 12వ తేదీ శనివారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు మకర రాశిలో శ్రవణ నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. శ్రవణ నక్షత్ర అధిపతి చంద్రుడే. అంటే దీనికి ముందు ఉదయం పూట ఉత్తరాషాఢ నక్షత్రంలో కూడా సంచారం చేస్తాడు కొద్ది కాలం, కొన్ని గంటలు. తర్వాత శ్రవణ నక్షత్రంలోకి మారతాడు. రోజంతా కూడా శ్రవణ నక్షత్రం మీదే ఉంటాడు. ఇక ఈరోజు ఖగోళంలో గ్రహాలు నిన్నటిలాగానే మరి యథావిధిగా 2లో శుక్రుడు, 3లో గురు రవిలు, 4లో బుధుడు, 5లో కుజ కేతువులు, 11లో రాహువు, 12లో శని. ఇది ఈ ఖగోళంలో గ్రహాలు. అయితే ఈ మకర రాశిలో చంద్ర సంచారం అనేది మేషరాశి నుంచి 10వ స్థానంలో జరుగుతున్నది. ఇక చంద్రుడు మేషరాశిలో. ఇక ఈ చంద్రుడి ఆధారంగా ఈరోజు ఫలితాలు వీరికి ఎలా ఉంటాయో చూద్దాం. కొంచెం పరిస్థితులు అతమంగానే కనిపిస్తున్నాయి. అయితే ఈరోజు వీరి ఆర్థిక స్థితి అనుకూలంగా ఉండదు అని సూచిస్తుంది ముఖ్యంగా. కాబట్టి జాగ్రత్తగా ఖర్చులు నియంత్రించుకోవాల్సి ఉంటుంది ఈరోజు. ఎంతైనా ఆర్థిక స్థితి బాగుండలేదు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య డబ్బు సంబంధిత విషయాల్లో కలహాలు ఏర్పడేది ఎక్కువగా సూచిస్తుంది. ఇక మిత్రులు, సిబ్లింగ్స్తో నిరాశకు గురవ్వచ్చు. బాగా దగ్గర వారి వలన కూడా నిరాశకు ఈరోజు గురయ్యేది ఎక్కువగా కనిపిస్తుంది, ఆస్కారం కనిపిస్తుంది. ఇక ఈ విధమైన వీటిల్లో కొంచెం అపశృతిగా కనిపిస్తుంది. కాబట్టి మిత్రులతో, సిబ్లింగ్స్తో బాగా దగ్గర వారి వలన కూడా నిరాశకు గురయ్యేది ఉంటుంది. కాబట్టి కొంచెం ఈ విషయంలో గమనింపులో అట్టు పెట్టుకోండి. అంతకు నిరాశకు గురవ్వకుండా ఓకే ఈరోజు మనకి ఇలా ఉంది కాబట్టి మనం ధైర్యంగా ఉండాలి అని నిరాశపడద్దు. ఆ నిరాశపడటం వల్ల ఏమవుతుందంటే మన ఆరోగ్య పరిస్థితుల మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. ఇక ఆరోగ్యపరంగా పర్లేదు, బాగానే ఉంటుంది అనేది చెప్పచ్చు. అయితే మానసిక ఆరోగ్యంకి యోగా చక్కని క్రియను అవలంబించిన కొంత మానసిక అశాంతి తగ్గుతుంది అనేది కూడా సూచిస్తుంది. ఈరోజు అవసరంగా అనిపిస్తుంది కూడాను. ఇక ప్రేమికులకి అపార్థాలు కలిగి దూరమయ్యేదానికి ఆస్కారాలు ఉంటాయి అనేది సూచిస్తుంది. అలాగే భార్యాభర్తల మధ్య కూడా చాలా భావోద్వేగాలకు అవకాశం వలన అపార్థాలు కలిగేదానికి ఆస్కారం ఉండొచ్చు అని సూచిస్తుంది ఈ సంచారంలో.
ఇక వ్యాపారపరంగా కూడా అనుకూలంగా లేదు ఈరోజు. ఏ నిర్ణయాలకి కూడా వాయిదా మంచిది అనేది సూచిస్తుంది. ఇక ఉద్యోగస్తులు కార్యాలయాల్లో పనిలో ఇబ్బందులు, సమస్యలు, లక్ష్యాల వైపు దృష్టి నిలపకపోవడం ఆస్కారం ఉంటుంది. ఆచితూచి వ్యవహరించాలి సహోద్యోగులతో కూడా అనేది సూచిస్తుంది. ఇక కొద్దిపాటి అవమానాలకి ఆస్కారం కనుక జాగ్రత్తగా ఉండాలి వారి విషయాలలో. కొంచెం సామాజికంగా కూడా కొంచెం ఈ అవమానాలకి ఎదురయ్యే ఆస్కారాలు, వివాదాలు ఏమన్నా ఉంటే వాటికి దూరంగా ఉండండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే కనుక వీరికి బాగుంటుంది, సామాన్యంగా పర్వాలేదు. దృష్టి, జ్ఞాపక శక్తి పెరుగుతుంది ఈ చంద్ర సంచారం వల్ల అని చెప్పచ్చు. అయినా కానీ హైయర్ ఎడ్యుకేషన్ రీసెర్చ్లో వారికి కూడా కొంచెం లోతైన అధ్యయనాలు చేయడానికి కూడా ఈరోజు మంచి అవకాశం కల్పిస్తున్నా ఎంతైనా ఓపిక, పట్టుదల కూడా అవసరం ఆ రెండింటితో పాటు అనేది సూచిస్తుంది. ఇక సరైన స్థిరైన అలవాట్లతో దృష్టి నిలుపుకోవాల్సి ఉంటుంది, ముఖ్యం ఇది ముఖ్యంగా. ఇక పెట్టుబడుల విషయానికి సంబంధించి అనుకూలంగా ఉంటుంది అని సూచనలు ఉన్నాయి. దీర్ఘకాలిక పెట్టుబడులు కంటే కూడా కొత్త పెట్టుబడులకు కూడా అవకాశాలు మంచిగానే ఉన్నాయి అని చెప్పచ్చు. సానుకూల పరిణామాలు మరియు లాభాలను తీసుకురావచ్చు ఈ సంచారం అనేది సూచిస్తుంది. ఏది ఏమైనా లావాదేవీలను జాగ్రత్తగా పరిశీలించి తగిన శ్రద్ధతో ఎక్స్పర్ట్లను సంప్రదించటం మంచిది ఈ విషయాలకి అనేది సూచించటం. అలాగే అప్పులకి ఈరోజు అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈరోజు అప్పులు చేయాల్సిన పరిస్థితి కల్పిస్తుంది ఈ సంచారం కొంతమందికి. అప్పులు ఉన్నవారికి వాటి మీద దృష్టి, అప్పులు బాధ పెరిగేది కూడా తీసుకురావచ్చు అనేది ఈ విషయంలో జాగ్రత్తగా పాటించాలి. కోర్టు విషయాలకి కూడా అంత అనుకూలంగా లేదు ఈరోజు అనేది సూచిస్తుంది. ఇక వాహన కొనుగోళ్ళకి అంత అనుకూలంగా బలంగా లేదు ఈరోజు. వాహన కొనుగోళ్ళు కూడా ఈరోజు కాబట్టి మంచి రోజు కోసం వెయిట్ చేసి ఈరోజు అవాయిడ్ చేయొచ్చు. మిశ్రమంగా కంటే కొంత అధమంగానే ఉన్నాయి ఫలితాలు కాబట్టి అన్ని విషయాలలో ఈరోజు చాలా వరకు అనుకూలంగా లేదు కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. తమ పని తాము చేసుకుంటూ ఉండండి ఈరోజు వరకు అనేది సూచించటం గ్రహ గోచారం సూచిస్తోంది. ఇక ఈరోజు అన్ని ఈ మేషరాశి వారు ఇక సూర్యారాధన, గౌరీదేవి ఆరాధన శ్రేయస్కరం. ఈరోజు గౌరీదేవి పూజ అనేది సూచిస్తుంది. ఇక శనికి గురునికి కూడా ఇష్టదైవారాధన ముఖ్యంగా పనికొస్తుంది. గౌరీదేవి పూజ ఆరాధన శ్రేయస్కరంగా ఉంటుంది అనేది సూచించటం. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.